నువ్వే తినాలి, నువ్వే తినాలి, నువ్వే తినాలి, నువ్వే తినాలి, టిఫిన్ ఖాళీగా పట్టుకురాకూడదని మీరు చెబుతుంటారు పిల్లలకి. ఈరోజు అమ్మా నాన్నలకు నేను చెబుతున్నది ఏంటంటే, అమ్మలకు ముఖ్యంగా ఇంకొక ఇడ్లీ ఎక్స్ట్రా పెట్టండి. పెట్టి పిల్లలకు చెప్పండి, మీరు కలిసి అందరూ తింటారు కదా, ఆ టైంలో నీ టిఫిన్లోంచి ఒక ఇడ్లీ తీసి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో షేర్ చేసుకో అని మీరు గనక పిల్లలకు చెప్పగలిగితే, రేపు పెద్దయిన తర్వాత వాళ్ళు సమాజానికి నేను సంపాదించినది ఇవ్వాలి అని ఆ పిల్లలు వాళ్ళ మనసులలో ఆ విధమైన బీజం నాటిన వాళ్ళు మీరు అవుతారు. కాబట్టి ఆ విధంగా మనం చేయగలగాలి అని మీ అందరికీ తెలియజేస్తున్నా. మన ప్రవర్తన మీద మన పిల్లల ప్రవర్తన ఆధారపడుతుంది. Values are not taught, values are caught అంటారు. విలువలు అన్నది నేర్పిస్తే రావు, వాళ్ళు చూసి నేర్చుకోవాలి. అది మీ దగ్గర నుంచి చూసి నేర్చుకోవాలన్నది మా అందరి యొక్క కోరిక. సో ఈ విధంగా నేను చెప్పిన కొన్ని విషయాల గురించి ఆలోచిస్తూ, పిల్లలతో సమయం గడుపుతూ, వాళ్లతో పాటు సాయంత్రం పూట ఒక మంచి నిద్రపోయే ముందు ఒక మంచి కథ చెబుతూ, వాళ్లకు మంచి విషయాలు బోధిస్తూ, పండగలప్పుడు ముఖ్యంగా మన ఇంటిలో మనమే పిండి వంటలు చేసుకోవాల్సిందిగా కూడా మిమ్మల్ని కోరుతున్నాను. ఇంతకుముందు మా చిన్నతనంలో మేమందరం కలిసి పిండి వంటలు తయారు చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే అది స్వగృహ స్వీట్స్కి అవుట్సోర్స్ అయిపోయింది. చూడండి, పండగలు రాగానే స్వగృహ స్వీట్స్ ముందు ఎంత క్యూ ఉంటుందో, అచ్చం మన ఇంట్లో చేసినట్టే ఉంటాయి. అరిసెలు మన ఇంట్లో చేసినట్టే ఉంటాయి, సక్కినాలు మన ఇంట్లో చేసినట్టే ఉంటాయి. మనం ఎందుకు చేసుకోవాలి? ఉందిగా స్వగృహ స్వీట్స్. కానీ మన ఇంటిలో మనం పిండి వంటలు చేసుకుంటే, మన పిల్లలతో కలిసి కనుక మనం చేసుకుంటే ఆ కుటుంబ బాంధవ్యాలు ఎంత చక్కగా ఉంటాయో అద్భుతమైన వర్ణనాతీతం అన్నమాట. ఆ విధంగా మీరు చేసుకోవాలని కోరుతూ మరి ఒకసారి చైతన్య గారికి నేను కోరుతున్నది ఏంటంటే, వచ్చే యాన్యువల్ డే ఫంక్షన్లో ఇప్పుడు మన పిల్లలు పర్ఫామ్ చేస్తుంటే మనమంతా అక్కడ చూసాం. కానీ వచ్చే యాన్యువల్ డే ఫంక్షన్లో మొత్తం కుటుంబం వచ్చి ఇక్కడ పర్ఫామ్ చేయాలి అని నేను వారిని కోరుతున్నాను. Let the entire family come and perform. Ganeshotsavam, Ganesh పూజ చేశారు, వాళ్ళతో పాటు వాళ్ళ తల్లిదండ్రులను కూడా పిలవండి స్టేజ్ మీద. ఆ బాంధవ్యం ఎంత చక్కగా ఉంటుందంటే, ఆ 15 రోజులు పిల్లలు ప్రిపేర్ అయ్యారు. ఆ 15 రోజులు తల్లిదండ్రులు పిల్లలు కలిసి కనుక ప్రిపేర్ అవుతే అద్భుతమైన విజయాలు మేము మహారాష్ట్రలో పనిచేస్తున్నప్పుడు అనేక స్కూల్లో చేసి చూపించాము. ఆ కుటుంబ బాంధవ్యాలు చక్కగా మారాయి. అందువల్ల సాధారణంగా మంచి సినిమా చూస్తున్నప్పుడు మనలో ఒక ఉత్తేజం వస్తుంది, మేము కూడా చేసేయాలి.